నమస్తే అండి, నా పేరు ప్రతాప్, నేను మాస్టర్ ట్రైనర్ పులివెందుల డివిజను. ఈరోజు మన వేంపల్లె మండలం కుమరంపల్లె యూనిట్ ఇడపలబాయి త్రీలో మన ఆ, రైతు దేవి దేవి ఒక పొలంలో ఒక ఎకరా మోడల్ DrPM మోడల్ వేస్తున్నాము. ఇక్కడ కావాల్సిన ఆ, విత్తనాలు, తర్వాత ఈ ఫిట్స్ గుంతలు కూడా రెడీ చేసుకోవడం జరుగుతుంది. ఈ మోడల్ అనేది బీడు భూముల్లో, తర్వాత మెట్ట ప్రాంతాల్లో వేస్తాము. దీనివల్ల మనకి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో రైతుకి ఆదాయము, భూమి సాగు అనేది జరుగుతుంది. అందువల్లే చూడండి, ఇక్కడ ప్రధానంగా ఘనజీవామృతము, ప్రధాన పంటలుగా ఆముదము, కంది, తర్వాత అలసంద, సజ్జ, తర్వాత ఆ, అనప, మొటిక, ఈ పంటల్ని మనము ఇక్కడ అంతర పంటలుగా కూడా వేసుకొని ఇప్పుడు మోడల్ అనేది వేయడం జరుగుతుంది. ఒక ఎకరా మోడల్లో అక్క దేవి అక్కకి మనం అంతా కూడా ఈ మోడల్ వేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మొట్టమొదటిగా ఘనజీవామృతం అనేది మనము తీసుకున్న గుంతలో వేసేసుకొని ప్రధాన పంటగా ప్రధాన పంటగా కంది ఆముదం తీసుకుంటున్నాము.
ఆముదం పెడతాం. కంది.
కంది ప్రధాన పంటగా కంది తీసుకొని వేనా కంది.
ఆముదం.
తర్వాత తూర్పు సైడ్ వచ్చేసి మొటిక, తూర్పు సైడ్ మొటిక, తూర్పు సైడ్ మొటిక, పడమర సజ్జ, తర్వాత ఉత్తరము అలసంద, దక్షిణం వచ్చేసి అనప పెట్టేక.
ముఖ్యమంత్రి పెట్టేసినాను.
విత్తనాలు అనేది మనం పెట్టుకుంటూ పోతున్నాము. చూపించు. ఈ విధంగా ప్రతి ఒక్క గుంతలో కూడా మనము బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని ఘనజీవామృతం వేసుకొని ఇక్కడ మనము పంట మార్చి, అంటే కంది ఆముదము మార్చుకుంటూ ఈ మిగతా పంటలన్నీ కూడా యథావిధిగా మనం వేసుకుంటూ పోవడం అనేది జరుగుతుంది. తర్వాత మనము ఒక పదిహేను రోజులకు ఒకసారి ఘనజీవామృతం తయారు చేసుకొని ఘనజీవామృతం పిచికారీ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ ఒక ఎకరా మోడల్లో ఈరోజు ఇడపలబాయిలో మనం దేవి మహిళా రైతు దగ్గర మనం DrPM మోడల్ అనేది వేయడం జరిగింది. Thank you.